ఇప్పుడు ఆయన నిన్ను నువ్వు కావాలంటుండు, నువ్వేం చేస్తావు?
నేను కావాలంటే ఎట్లా వస్తా? నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటుంటే లవ్ చేయాలా అంటే లవ్ చేయాలా?
పెళ్ళంటే లవ్ చేయరు, అది ఏమవుతుంది? లవ్ చేయరు, అది ఏమవుతుంది?
ఏ ప్రపంచం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి. పదివేల రూపాయలు అప్పు తెచ్చైనా దాని మొహం మీద పారేస్తాను.
అయ్యో వాటర్ బాటిల్ ఎట్లుంది తెలుసా?
సరే వాటర్ బాటిల్ అవి అవి
ఆయన రోజు వాటర్ బాటిల్లో పెట్టుకుంటాడు.
అందరూ పెట్టుకో పెట్టుకోనే నీకు కామెంట్స్ పెడతారు. నేనైతే నిజంగానే పెడతా మరలా పెడతారు.
కామె
నేనైతే నిజంగానే పెడతా మరలా.
కామె
వస్తుంది.
పెళ్ళయిందని ఎట్లా ప్రేమిస్తాడు?
మేడిపల్లి మేడిపల్లి స్టార్ అంటే చాలా మంది నన్ను గుర్తుపడదు.
పెళ్ళయిందని ఎట్లా ప్రేమించినావన్నా నువ్వు?
అడుగు, నువ్వు అడుగు. ఏం
ఆడు
మేడిపల్లి
మధ్యలో ఉండి ఏం
చెప్పు.
స్టారు మేడిపల్లి స్టార్ మొత్తం ఫుల్ వైరల్ ఉండే ఏపీ తెలంగాణలో.
చేస్తున్నావు? నీ వైరల్ కట్టి నువ్వు నీ వైరల్ కట్టి నువ్వు.
వేరే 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 వాళ్ళు.
హాయ్ నమస్తే, welcome to S A creation YouTube channel. This is anchor Anil. నాకు కాల్ చేసి మేడిపల్లి సార్ అన్న ఏమంటున్నా, మాట్లాడిపి మాట్లాడిపి తనతో మాట్లాడిపి నేను మాట్లాడాలి మాట్లాడాలని ఒకటే రోజు చంపుతుండు. సో వాళ్ళిద్దరిని నేను తీసుకొచ్చిన, అసలు ఏం మాట్లాడాలనుకుంటుండు,
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
వీళ్ళిద్దరు ఏం చేయాలనుకుంటారు, ఈయన ఏం చెప్పాలనుకుంటారు అడుగుదాం. అన్న చెప్పన్న, ఒక డైలాగ్ కొట్టి స్టార్ట్ చేయండి.
నమస్తే దోస్తులు, తెలుసుగా నేను మీ మేడిపల్లి స్టార్. ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టా మేడిపల్లి స్టార్ అంటారు, ఇన్స్టా హీరో అంటారు. వాళ్ళు ఇన్స్టా కూడా తగ్గేది మొదలగా గ్రేడ్ కదా ఆడికి.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతి. మన మేడిపల్లి స్టార్ నాతో మాట్లాడాలంటే అనిల్ అనిల్ గారు నాకు ఫోన్ చేసి రమ్మనంటే నేను ఇక్కడికి వచ్చాను.
నేనే తీసుకొచ్చిన. అసలు ఈయన పంచాయతీ ఏందో, ఈయన ఈయన ఏం చెప్పాలనుకుంటున్నా నేను చెప్పిద్దామని తీసుకొని వచ్చిన. అన్న చెప్పన్న, అసలు ఈమెను ఎందుకు నాకు అంత ఫోర్స్ చేసి పిలిపించినావు, అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? మీ ఇద్దరు కాంబినేషన్లో కొన్ని వీడియోలు వచ్చినాయి, అసలు ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో?
అంటే ఆమె అంటే నాకు కొంచెం ఇష్టము. ఇట్లా వీడియోలలో నాకు పరిచయం అయింది. ఇట్లా వీడియోలు చేస్తాను, ఇన్స్టాగ్రామ్ చేస్తుంటే పరిచయం అయింది.
పరిచయం.
ఆమె అంటే నాకు ఇష్టం కాబట్టి ఇప్పుడు ఏమంటుంది, నువ్వు అన్ని తిక్క తిక్క వీడియోలు చేస్తున్నావు అంటే నాకు ఇష్టం లేదంటుంది. అప్పుడేమో మంచి వీడియోలు బీట్స్ కొట్టుకుని అది కొట్టుకుని అన్ని చూసి కామెడీగా ఉందని చెప్పి ఇష్టపడ్డది. ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నా కానీ ఆమె I love you I love you ఇంకా అట్లా చేస్తుంది.
అయితే ఇప్పుడు ఈమెకి ఇండైరెక్ట్గా ప్రపోజ్ చేస్తున్నావా నువ్వు? ఎట్లా ప్రపోజ్ చేస్తావు? ప్రపోజ్ చేయి.
ఫస్ట్ టైం ఇష్టపడ్డది అప్పట్లో.
బీన్ బాటిల్ పెట్టుకోమంటుంది,
ఇప్పుడేమో ఇప్పుడు బాటిల్ పెట్టుకున్నా అప్పుడేమో ఇష్టపడ్డా అన్నీ పెట్టుకున్నప్పుడేమో అరే
అన్నీ పెట్టుకోమంట. ఇప్పుడు ఈయన నీకు ఇప్పుడు ప్రపోజ్ చేసిండు, నాకు రెండు మూడు సార్లు కాల్ చేసి చెప్పిండు లవ్ చేస్తున్నా నేను, ఆమె నాకు కావాలంటే, లేదు ఆమెకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, నువ్వు నువ్వు బీర్సీసా గుద్దలు పెట్టుకుని పక్కకి వెళ్ళిపో అని చెప్పిన, నువ్వు బీర్సీసా గుద్దలు పెట్టుకుని పక్కకి వెళ్ళిపో అని చెప్పిన, లేదు మేము ఇద్దరం పెట్టుకుని అట్లనే బతుకుతాం అన్నాడు. నువ్వు దీనికి ఏమంటావు? నీకు ఇండైరెక్ట్గా ప్రపోజ్ చేస్తాను.
ప్రపోజ్ చేస్తున్నావు.
ఉమ్,
ప్రపోజ్ చేస్తున్నా.
నాకు పెళ్ళి అయింది, ఇద్దరు
ఆ!
ఉమ్, ఉమ్.
పిల్లలు, నాకు భర్త, పిల్లలు, అత్త, మామ, ఇల్లు,
హ్మ్.
అంత ఉన్నది, సంసారం అన్నీ ఉన్నాయి.
సంసారం అన్నీ ఉన్నాయి నాకు. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు.
ఉమ్, ఉమ్.
లవ్ అంటే అట్లా ఇష్టం అనిపించి పెళ్ళంటే నువ్వు మంచిగా అనిపించినావు నాకు ఇష్టపడు.
పెళ్ళి కాని ఎవరు దొరకలేదా నీకు?
ఏ అన్న, నువ్వు ఎందుకు ఆమెను అంతగా ఇష్టపడుతున్నావు?
ఆ!
ఏం చూసి అంత ఇష్టపడుతున్నావు నువ్వు?
ఇష్టం అంటే జర మంచిగా అనిపించింది అప్పుడు.
ఏ అంటే ఏ విధంగా మంచిగా అనిపిస్తుంది?
ఇట్లా ఇన్‌స్టాగ్రామ్‌తో నాకు పరిచయం అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొన్ని వీడియోలు చేసి ఇట్లా బీట్స్ ఏదో ఒకటి అది ఒకటి ఆమె నవ్వుకుంది. ఇక నా నీ వీడియోలు నా
నవ్వుతే నువ్వు లవ్ అనుకుంటుండు, నువ్వేం చెప్తావు? నవ్వుతే లవ్వా చెప్పు.
అంటే వీడియో చేసినప్పుడు నవ్వుతారు కదా, ఏడ్చుకుంటూ చేయాలని తెలియదు కదా.
అంటే వీడియోలు నీ మంచిగా ఉన్నాయి, మంచిగా అనిపించిన బీట్స్ ఇది అల్ల కొట్టుకుని ఇలా కొట్టుకుని మంచిగా కామెడీ చేస్తున్నా అంటే ఇష్టపడ్డా. అంటే నేను గిట్ల నేను ఇష్టపడతా అంటే
ఆమె ఇష్టం నన్ను చెప్పినావా?
నేను చెప్పలే నీకు ఎప్పుడైనా నేను నువ్వు అంటే
చెప్పలేదు. మళ్ళీ
చెప్ చెప్పలే అంటే ఇగ
ఇష్టం అని చెప్పానా?
మళ్ళీ
ఆమె నవ్వుతుంది మంచిగా అనిపించింది. నాతో ఫ్రీగా ఉండే వరకు నేను లవ్ చేస్తున్నా ఇప్పటి నుంచి.
నేను అందరితో నవ్వుకుంటే మాట్లాడతా.
ఫైనల్ ఏనైతే నిన్ను లవ్ చేస్తున్నట, నువ్వు ఎట్లా ఏం చెప్తావు ఆయన? నువ్వే ఆయనతో బీర్ సీసాలు పెట్టుకుంటా ఉండిపోతావా, లేకపోతే వాటర్ వాటర్ బాటిల్ పెట్టుకుంటా ఉంటావా?
నేనెందుకుంటా? నాకు ఇల్లు, ఫ్యామిలీ, నాకు ఇద్దరు పిల్లలు.
ఉమ్, ఉమ్,
వాడినేమో లవ్ చేస్తాడు, వాడినేమో లవ్ చేస్తాడు.
ఉమ్. ఆ, నిన్న వాడు లవ్ చేస్తాడు అంట, ఇజ్జత్ తీసేస్తుంది.
లవ్ అంటే మళ్ళీ అప్పుడు ఇష్టపడ్డావు కదా మంచిగా.
నీకు చెప్పానా ఎప్పుడైనా ప్రపోజ్ చేశానా?
ఇష్టపడని చెప్పిండా?
ప్రపోజ్ చేసిన అంటే నాకు మంచిగా నేను చేస్తున్నా.
మేడిపల్లి స్టారు నువ్వు నాకంటే ఇష్టం, I love you అని ఎప్పుడైనా చెప్పానా?
మళ్ళీ అప్పుడు ఎందుకు ఇష్టపడ్డాను? మంచి సీసాలు పెట్టుకుని అది పెట్టుకుని మస్తు నవ్వుపించి మస్తు కామెడీ చేసినావు అంటే నాకు చాలా ఇష్టం అని అన్నావు.
ఒక్క నవ్వు నవ్వుతే
అంటే అందరూ కామెంట్లు పెడుతున్నారు కాబట్టి నీ కామెంట్లు చూస్తే ఎవరికైనా నవ్వు వస్తుంది, అంత మాత్రాన
అన్నావు. కామెంట్లు
ఆయన ఇజ్జత్
లవ్వా?
అంటే ఇజ్జత్ అంటే ఇప్పుడు
తీసేసింది అన్న. ఒక డైలాగ్ చెప్పాను ఆమె కోసం ప్రేమతోని.
ఇప్పుడు ఎట్లా అంటే నువ్వు ప్రేమిస్తా అంటే నేను యాక్సెప్ట్ చేస్తా, లేకపోతే నీకోసం పిచ్చల మీద కలిపి సీల్స్గా కొట్టుకొని చచ్చిపోతా. సో పిచ్చల మీద కలిపి సీల్స్గా కొట్టుకొని చచ్చిపోతా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆయన ఎంత త్యాగం చేస్తున్నాను, ఒక షాజహాన్ కూడా అంత త్యాగం చేయడు నీకు. అంత ఏం చేసినా నేను త్యాగం నిన్ను ఒప్పుకోవట్లేవు, నువ్వు ఒప్పుకో
అబ్బో నేనెందుకు ఒప్పుకుంటా? నా సరే నా మొగుడు నొప్పి ఫస్ట్.
ఒప్పుకో. వాళ్ళ మొగుడిని అంటే ఒప్పిస్తావా, లేకపోతే వాళ్ళ మొగుడులో పోయి బీర్ సీసా పెడతావా?
నా మొగుని ఇక ఆయన బీర్ సీత కూర్చొని లేపేస్తా ఇక నీ గురించి.
బీర్ సీసా ఒప్పి లేపేస్తాడంట.
మరి అదే నా మొగుడిని, మా అత్త, మా మామని అందరు నొప్పి, ఉన్న ఒక ఇల్లు, పది ఎకరాల పొలము అన్నీ రాపి మేము అందరం వచ్చి మీ ఇంట్లో కూర్చుంటాం.
అరే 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 అరే. ఉమ్,
ఉమ్.
ఆ,
అందరికి మాకు అందరికి మూడు పూటలు పెట్టు,
ఆ.
పెట్టు.
మంచిగా చూసుకో ఉంటాం.
ఆయన మూడు పూటలు బీర్ సీసాలే పెడతాడు, వాటర్ బాటిలే పెడతాడు, ఇంకేం పెట్టాడు ఆయన.
ఇక ఎందుకు నా- అంతే.
అవి నువ్వు పెట్టుకోవాలి, నువ్వు పెట్టుకొని మాకు మూడు పూటలు ఫుడ్ పెట్టాలి.
నేను ఆల్రెడీ అంటే పెట్టుకొని ఆల్రెడీ నేను ఫేమస్ అయిపోయినా. ఇప్పుడు నిన్ను ఫేమస్ చేద్దాం అని మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తే మంచిగా చేద్దాం, డెవలప్ చేద్దాం అనుకో.
ఆ.
ఇప్పుడు ఏమో నువ్వు మాట్లాడతలేవు నాతోటి, దూరం దూరం వస్తున్నావు.
సరే అన్న, ఇప్పుడు తనంటే నీకు ఎందుకు అంత ఇష్టం అన్న? ఒక్క విషయంలో చెప్పు నువ్వు.
ఇష్టం అంటే జర మంచిగా అనిపించింది చూడంగానే.
అంటే ఏ ఏం చూసి ఇష్టపడ్డావు?
ఏం చూసి అంటే ఇప్పుడు ఆడోళ్ళు అప్పుడు ఇట్లా ప్రేమించడము, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్తో నాకు పరిచయం అయ్యి జర నాకు మంచిగా అనిపించింది.
ఉమ్. కాదు, ఇప్పుడు ఈ బస్సన్ ఉంది కదా, నడుము చూసినావా, లేకపోతే ఏం చూసినావు, ముఖం చూసినావా, ఏం చూసినావు ఇష్టపడుతుంది?
ఉమ్. నడు మనిషి జర వెనక బ్యాక్ సైడ్ చూసి ఇష్టపడ్డా అందరు మొగ ఆ, ఉమ్.
బ్యాక్ సైడ్ చూసినావు, నీ బ్యాక్ సైడ్ చూసి ఇష్టపడ్డావు.
ఇష్టపడ్డా
ఇలాంటి
అంటే నేను నీతో వీడియోలు
అందరు.
ఇలాంటి అమ్మరే ప్రేమికుడు మనకేమి
చేస్తే నువ్వు బ్యాక్ సైడ్ కూడా చూస్తావు.
అంటే అమ్మాయిలు అందరు ఫేస్ చూసి నడుము చూసి ప్రేమిస్తారని బ్యాక్ చూసి
ఇప్పుడు నీతో రీల్స్ చేసే వాళ్ళ బ్యాక్ చూస్తావా నువ్వు?
అంటే బ్యాక్ చూసిన అట్లా మంచిగా అనిపించింది.
ఏం అడుగుతున్నా రెస్పాన్స్
సరే అమ్మాయి ఎట్లుంటుంది అని చెప్పి ఫేస్ చూస్తే మంచిగా అనిపించింది, ఫేస్ లుక్ అనిపించింది, అట్రాక్షన్ అనిపించే వరకు సరే అన్నట్టు
ఆమె నవ్వుతుంది, యాక్సెప్ట్ చేస్తున్నట్టుంది ఆమె.
అదే అంటున్నా, ఆమె నవ్వు ఆ నవ్వుతూనే పడిపోయినా.
యాక్సెప్ట్ చేస్తున్నా.
యాక్సెప్ట్ చేయట్లేదు, ఎక్కడ పిచ్చోడు దొరికిండా అని నవ్వు వస్తుంది.
నవ్వు అంటే ఆ నవ్వుకి నేను ఇట్లా ఫ్లాట్ అయిపోయినా.
పెళ్ళైన దానికి ప్రపోజ్ చేస్తాడా ఎవడన్నా? పెళ్లి కాని దానికి ప్రపోజ్ చేస్తాడా?
ఇప్పుడు ఆమె ఏమంటుందంటే సిగ్గు శరం లేదా, పెళ్ళై నాకు ప్రపోజ్ చేస్తావు, నీకు ఎవడు దొరకలేదా అని చెప్తుంది.
ఎవ్వరు దొరకలేదంటే ప్రేమ అనేది ఒకసారి రెండు సార్లు పుడుతుంది.
ఉమ్.
నాకు చాలా సార్లు పుట్టింది, మళ్ళీ చాలా గ్యాప్ వచ్చినాక మళ్ళీ ఇప్పుడు ఈమెను కూడా నాకు ప్రేమ పుట్టింది.
సరే ఇప్పుడు నువ్వు
పెళ్ళైన దాన్ని లవ్ చేయడం ఏంది? ఇజ్జత్ తక్కువ చెప్పుకున్నా కూడా.
పెళ్ళి అంటే ఏమవుతుంది?
ఏమైతుంది మీ ఇద్దరికే తెలవాలి.
ప్రేమకి
ఈ ఏజ్ లో లవ్ అని చెప్పుకున్నావు చూడు, నీకేమైతుందో తెలియదు. ఈ ఏజ్ లో ఈమె చీడ ఏం వస్తుందో నీ ఈమెకి ఏమైతుందో తెలియదు. మీ ఇద్దరికి ఏమైతుంది నాకు తెలియదు.
ప్రేమ ఏజ్ అనేది ఉండదు ప్రేమకి, పెళ్ళి అయింది అది అని ఉండదు. ఒక్కొక్కసారి మనిషికి ఒక ప్రేమ అనేది అట్లా పుట్టేస్తుంది.
ఉం. సరే ఆమెను ఎట్లా బతిమాడుకుంటావు? బతిమాడికిచ్చుకుని ఒప్పించుకో.
ఉమ్, ఆమె ఏంటంటే మంచిగా మాట్లాడుతుంది, మంచిగా చేస్తుంది, ఇప్పుడేమో సపోర్ట్ చేస్తుంది, అందుకే నేను పిలిపించిన.
ఇప్పుడు ఏమైనా గ- గడ్డం పట్టుకుంటావా, ఏం పట్టుకుంటావా, ఏం పట్టుకుని యాక్సెప్ట్ చేసుకుంటే చేయించుకో.
ఉమ్.
ఇప్పుడు ఆయన నిన్ను నువ్వు కావాలంటుండు, నువ్వేం చేస్తావు?
నేను కావాలంటే ఎట్లా వస్తా? నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటుంటే లవ్ చేయాలా?
లవ్ చేయరు, అది ఏమవుతుంది?
అయ్యో వాటర్ బాటిల్ ఎట్లుంది తెలుసా?
సరే వాటర్ బాటిల్
ఆయన రోజు వాటర్ బాటిల్ పెట్టుకుంటాడు.
పెట్టుకో పెట్టుకో అనే నీకు కామెంట్స్ పెడతారు. నేనైతే నిజంగానే పెడతా మళ్ళా.
నిజంగా పెడతా. కాదు, ఈయన ఒక వీడియో చేసిండు.
నువ్వు పెడితే
ఒక వీడియోలో ఏం చెప్పిండంటే, నేను వాటర్ బాటిల్ పెట్టుకుంటున్నా, నేను పెట్టుకుంటా వాటర్ బాటిల్, నేను ఇంకో పర్సన్ నుండి ఆమెకు వాటర్ బాటిల్ పెడతా అంటాడు.
అన్నావు అట్లా?
అన్నాడు.
అంటే నాకు ఏంటంటే వేరే వాళ్ళు ఎంతో మంది నన్ను అన్నారు, నేను ఆయన భరించిన. నువ్వు పెడతా అంటే ఓకే నేను ఒప్పుకుంటాను, అంటే నాకు ఇష్టం కాబట్టి.
ఆ, నువ్వు నువ్వు పెట్టుకున్న సాలైనా ఆమె వాటర్ బాటిల్ పెడతావా?
అంటే ఆమె కానీ కదా, ఆమె నాకు పెడతా అంటే పెట్టమంటున్నా. ఎంతో మందితో
నీకోసం వాటర్ బాటిల్ కాదు కూటర్ కూడా పెట్టుకుంటాడంట.
పెట్టుకుంటా
ఎలా ఎలాంటిది అనుకుంటున్నావు? నా గురించి తక్కువ అనుకుంటున్నావా? జ్యోతి ఇక్కడ పల్లెటూరు నుంచి వచ్చిన మంచి మైకో కారం రోకల బండ మంచి మంచి రాడ్లే ఉన్నాయి దింపడానికి.
నీకు నీకు ఇంప్రెస్ చేయి అన్న, తనకి మంచి మంచి డైలాగులు చెప్పి ఇంప్రెస్ చేయి.
తెలుసు మేడిపల్లి స్టార్ ఇన్స్టా నీకు మంచిగా చూసుకుంటే నీకు మంచి ఫేమస్ చేస్తా.
ఎట్లా చెప్తావు?
నీ మేడి పళ్ళన్నీ తట్ట పెట్టుకొని అమ్ముకో అక్కడ.
తట్ట పెట్టుకుని
మంచిగా ఉంటే నువ్వు ఇట్లా మంచిగా చేసుకుందాం మన వీడియోలు, మంచి మంచి వీడియోలు చేసుకుని
ఏమిటి చేసుకునేది? భజన చెక్క భజన చేసుకుందాం ఇద్దరం కలిసి.
ఈ ఈయన- ఆయన ఈమె ఎంత అందంగా ఉంటుందో నువ్వు చెప్పినావు కదా, సరే నువ్వు ఈయన ఎంత అందంగా ఉంటాడో చెప్పు.
అయినా నీ కలర్ ఏంది, నా కలర్ ఏంది?
కలర్ కానీ ఉండదు, మనసు మంచిగా ఉండాలి.
నువ్వు నేను పక్కన ఉంటే white black black and white లెక్క ఉంటావు.
నాకు డౌట్, నువ్వు ఇష్టం లేని అంత ఎందుకు ట్రైన్లో అది మెట్రోలో పోయి వీడియోలు చేయడము, మళ్ళీ మెట్రో కింద వీడియోలు చేయడము ఏంది?
మనసు మంచి ఇష్టం ఉంది.
మేము ఆ రోజు ఈవెంట్కి వెళ్ళినాం, బసిన్ మాస్టర్ పిలితే ఈవెంట్కి వెళ్ళినాం. మే- నేను డైలాగ్ స్టారు, మన యుశేఖరు, ఈ మేడిపల్లి స్టారు, మేము నలుగురం కలిసి ట్రైన్లో వెళ్ళాము, మెట్రో ట్రైన్లో వెళ్ళాము. ఆ రోజు రే- చేశాను నేను.
ఉం.
అంత మాత్రాన ఆయన లవ్ చేసినట్ట? నేను యూజ్
మొన్న ఒక టాకీ లేకుండా నేను ముద్దు ముద్దు పెట్టిండంట, నే- నీకు ప్రపోజ్ చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేసినావు అంట.
ఎవరికి?
నాకు ఫోన్ చేసి చెప్పిండు.
ఎక్కడ పెట్టిండు ముద్దు?
ముద్దు పెట్టిండంట, ప్రపోజ్ చేస్తే ఓకే చెప్పినా అంట, పెళ్లి చేసుకున్నావు అంటే ఓకే చెప్పినావు అంట.
ఇప్పుడు మంచి
ముద్దు కాదు, మన బుగ్గ మీద మచ్చ ఉంటే తుడిచిండు, అది ముద్దు ముద్దు.
అప్పుడు అంటే నాకు ఎట్లా అంటే మంచిగా అబద్ధం ఏం లేదన్న.
అబద్ధం చెప్పినావా అన్న?
ఇప్పుడు మంచిగా అప్పుడు అప్పుడు మంచిగా మాట్లాడింది, మంచిగా నన్ను ప్రేమించింది,
బిల్డప్ చెప్పుకున్నాడు ఆయన, అంతా బిల్డప్పే.
ఆ.
మంచిగా ఎంజాయ్ చేసినాం, డ్యాన్స్ చేసినాం.
నీకు ప్రపోజ్ చేసిండా నేను
ఇప్పుడు ప్రేమిస్తలేదు, ఇప్పుడు మాట్లాడతలేదు. చేసినాం, మంచిగా కౌలించుకున్నాం, చేసినాం
ఎప్పుడు అంటే కౌలించుకున్నంత మాత్రాన చేసినట్టేనా?
ఆయన ఆయన దృష్టిలో వాటర్ బాటిల్ పెట్టుకున్నంతగా కౌలు ఇచ్చుకుంటుంది అవే అంటాడు.
ఆ, ఎట్లా అవుతుంది?
అట్లా.
అట్లనే అవుతుంది.
అంటే నాకు మంచిగా అనిపించింది, ప్రేమించదు అది ఏమవుతుంది
కావాలంటే నీకోసం ఒక అమర పెద్ద డైలాగ్ వేస్తాడు.
ప్రేమ నన్ను ప్రేమించడం ఏంది అసలుకి? ఏంది అంటే ఏదో జోక్ చేసుకుంటాడు ఏంది?
అంటే పెళ్ళి అంటే పెళ్ళి అయిందంటే పెళ్ళి మొగుడు మొగుడు ఓకే, కానీ అతడు ఉండు పిల్లలు గిట్ల ఉండని, కానీ అప్పుడు మనం ఇట్లా
మరి నా ఇద్దరు పిల్లలు
ఈమెనే ఎందుకన్నా, ఈ ఈమెనే ఎందుకు కావాలి నీకు చెప్పు నాకు.
అంటే నీకు నేను ఎట్లా అవపడతాను నీకు?
ఏమైనా అంటే ఇక ఒక్కొక్కరికి ఉంటుంది, ఒక్కొక్కరి మనిషికి ఒక్కొక్కటి. నాకు ఈమంటే ఇష్టం, ఇష్టం అనిపించింది ఇక
ఏముంటది ఏముంటది ఇష్టం ఉంటుంది.
ఇష్టమా గాడిద గుడ్డ ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటాడు.
చూడంగానే.
ఒళ్ళు కొల్లుగా పట్టుకుంటున్నావు, అసలు నీ ముఖమే చూడాలనుకుంటలేదు
అంటే
ఆ
ఆమె.
చూడాలనుకుంటున్నా అంటే నాకు ఆమె చూడాలనిపిస్తుంది, చూసి నేను లవ్ చేస్తున్నా.
ఉమ్, అబ్బో. అన్న ఓ, ఎంత ఇంత బంగారం లాంటి నేను మిస్ చేసుకోవాలనుకుంటున్నావు అన్న?
అదేగా ఇప్పుడు నాకు అదే ఇష్టం.
ఇప్పుడు ఎట్లా బతిమాడుకుంటావు?
అదే బతిలాడుతున్నా వింటలేదు ఆమె.
బతిమాడుకోనా?
ఇక ప్లీజ్ ప్రేమించరా, ఈ
బుగ్గలు పట్టుకుంటా ఏం పట్టుకుంటా నీ ఇష్టం.
ఏంది చెంపలు
చెంపలు పట్టుకుంటా.
చెంపలు పట్టుకుంటా అంట.
పట్టుకుంటావా? చెంపలు కాదు కదా, కాళ్ళు పట్టుకున్నా కూడా నీ కనీసం అట్లా చూడను కూడా చూడను నీకెళ్ళి.
ఎందుకు మళ్ళీ ఎందుకు ప్రేమిస్తలేవు చెప్పు అసలు నన్ను.
ఏడుస్తుండు మేడిపల్లన్న, ఆయిలే నీకోసం ఏడుస్తుండు, ఓ కళ్ళకెళ్ళి
నిన్నెందుకు ప్రేమిస్తాడు? నాకు ఇద్దరు పిల్లలు. ఆ
బాధ
నీళ్ళు తీస్తుండు,
ఏడు నువ్వు ఏడవడం కాదు
అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది
బాధ అనిపించింది.
కదా, ఇక్కడ ఊరేసుకున్నా నేను కనకరించను.
ఆయిలే
ఒకప్పుడు మేడిపల్లి స్టార్ నువ్వు అంటే నాకు ఇష్టం అది ఇది అని ప్రేమ నాకు కేర్ చేస్తాను కదా
ఉమ్.
ఎప్పుడన్నా నువ్వంటే నాకు ఇష్టమని ఎప్పుడన్నా సాక్షి ఎవరు?
అట్లా.
సాక్షి ఎవరు? ఎవరు ఉప్పల్ వాళ్ళు ఉన్నాడా?
సాక్షి ఉప్పల్ బాలు కాదు ఎవరు కాదు, కానీ ఆమె మనసు నా మనసుకి ఎరక అట్లా.
బషీర్ మాస్టర్ ఉన్నాడా? ఆయిలే ఆయన ఏమేమో చెప్తుండు, నువ్వు ఏమేమో చెప్తున్నావు.
నా మనసుకి ఎరకనా? మనసు మనసుతోటి ఎప్పుడు చెప్పాను నీకు చెప్పు?
అంటే మనసు అంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఎందుకు మేడిపల్లి స్టార్ చెప్పి నా వీడియోలు చూసినా మంచిగా ఎంజాయ్ చేసినా, మంచిగా నవ్వుకున్నావు.
ఉమ్.
నవ్వుకుంటే అంటే అదే నాతో ఇష్టమే ఉన్నది ఏమని చెప్పి మనం డ్యాన్సులు చేసి అది చేస్తే నాకు మంచిగా అనిపించి నేను లవ్ చేస్తున్నాను.
అదేంది నేను అందరితోటి చేస్తున్నా కదా అబ్బా, నీ ఒక్కరితోటి కాదు కదా,
ఒకటేం చేస్తలే కదా, ఆమెకు ముందే
ఒక్కరితో అంటే
అందరితో చేస్తున్నా కదా.
కోపం వస్తుంది, సీరియస్ అయిపోతుంది చూడన్న. నువ్వు ఏ విషయమో
సీరియస్
ఇప్పుడు నా మొగుడు చూస్తే ఏమంటాడు?
చెప్పు.
ఇంటికి రానిస్తాడా నన్ను?
రాగానే ఇస్తాడా
అంటే నాకు ఎందుకంటే మంచిగా అనిపించింది ఆమెతో డ్యాన్స్ చేయగానే
నీ
మంచిగా అనిపించుడేంది?
అట్లా లవ్
మంచి. ఇప్పుడు నువ్వు ఒక డైలాగ్ చెప్పు అన్న తన కోసం.
అట్లా. ఇక డైలాగ్ అంటే నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి.
ఉమ్.
నువ్వు నా పెళ్ళైన దాన్ని ప్రేమించుడేందబ్బా?
ప్రేమించడం అంటే అది పెళ్ళి అయితే ఏమవుతుంది,
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు నువ్వు లవ్ చేస్తాను అని చెప్పంగానే నా మొగుడిని పిల్లల్ని వదిలేసి నీతోటి పోతా రాయి అని బ్యాగ్ వేసుకొని రావాలా నీతోటి?
ప్రేమ ప్రేమకి పెళ్ళికి ప్రేమకి ప్రేమకి పెళ్ళి అయింది అది అని ఉండదు.
అదే వాటర్ బాటిల్ పెట్టుకొని వచ్చేస్తుందా? ఆహా.
ప్రేమ అనేది ఒకటి అట్లా.
ఆ, ఒకటి ఏంది ఒకటి ఏంది అది
అవునా? ఏమిటిది ఒకటి అట్లా బబ్లింగమా అయస్కాంతమా?
అట్లా బబ్లింగ్ అంటే
బబ్లింగమా?
అయస్కాంతమా?
ఇష్టం అన్న, నువ్వేమో అర్థం చేసుకుంటలే.
నీకోసం ఏమైనా చేస్తావు అన్న, ఆమె కోసం ఏం చేస్తావు చెప్పు నన్ను.
చేస్తా చేస్తే ఏది ఏమన్నా చేస్తా.
ట్యాంక్ బండ్ ఎక్కి దుక్కు.
ఏం చేస్తావు చెప్పు?
ట్యాంక్ బండ్ దుంకితే మళ్ళీ దుంకితే చచ్చిపోతే మళ్ళీ మళ్ళీ ఎవరు ప్రేమిస్తాడు?
ట్యాంక్ బండ్ అంటే దుంకుతావా? ట్యాంక్ బండ్లో ట్యాంక్ బండ్లో పడ్డ సామాన్ అన్ని గుద్దలు పెట్టుకొని కామెంట్లు చేస్తాడు.
కామెంట్లు పెడతారు అట్లా.
మళ్ళీ ఏం చేస్తావు చెప్పు?
ఇప్పుడు నేను దుంకి చచ్చిపోతా, చచ్చిపోయినాక ఇక ప్రేమిస్తే అందుకే బతికి ఉంటే నేను ప్రేమిస్తున్నా.
ఉమ్.
అబ్బో
ఇప్పుడు నువ్వు బతుకుంటే ప్రేమిస్తున్నావు నీకోసం తను
నువ్వు చచ్చిపోతే నీ ఫోటో ఆడబెట్టి రోజు దండం పెడతాను, నన్ను ఇంత లవ్ చేసినావు నువ్వు, పాపం చచ్చిపోయినావు మెడికల్ స్టారు అని
ఆ,
ఆల్రెడీ వచ్చినాయి ఇట్లా నా ట్రోలింగ్లు చచ్చిపోయినట్టు కొన్ని వీడియోలు చేస్తా కదా, అవి ఇట్లా ట్రోల్స్ చేస్తా.
ఏడుతా.
కాదు, ఇప్పుడు
నీ గురించి ఏదైనా చేస్తాను నేను.
ఏమైనా చేస్తాడంట, నువ్వు అడుగు ఏమైనా చేస్తావు, నువ్వు ఏం చెప్పినా చేస్తాడు.
కామెంట్ వాళ్ళ గురించి చేసిన, కామెంట్ పెట్టేటోళ్ళ గురించి, ఇక నీ గురించి చేయను చెప్పు.
సరే, నా మొగుడు దగ్గరికి పోయి నా- అయ్యా నేను నీ భార్యని లవ్ చేస్తున్నా అని అని అడుగు, ఏమంటాడు?
మొగుడే, నీకు పెళ్ళైంది అంటున్నావు, సరే నాకు తెలియదు ఇన్ని రోజు పెళ్ళైంది మొగుడు నాతోటి జర.
ఇప్పుడు ఆయన ఏమంటున్నా
అంటే నీకు నేను ఎట్లా పడతానా?
అంటే ఫ్రెండ్షిప్ లేక.
ఫ్రెండ్షిప్ నువ్వేంది నేనేంది?
అది వేరేలాగా చెప్తా.
లవ్ కి ఫ్రెండ్షిప్ ఏముంది?
నీ కాదు, నువ్వేంది నేనేంది?
ఇప్పుడు ఎంజాయ్ చెప్పు.
ఇప్పుడు ఆమెకి పెళ్ళి అయింది, నువ్వు ఎట్లా అంటున్నావు అంటే నువ్వు పెళ్ళి అయినా పర్లేదు, నీకు హస్బెండ్ అయినా పర్లేదు, నన్ను ఉంచుకో అంటుండు డైరెక్ట్.
నీతోటి ఫ్రెండ్షిప్ చేసిండు అనుకో, నువ్వు ఊరంతా ఏమని చెప్తావు?
ఊరంతా అంటే చెప్పుకోవద్దు అసలు విషయాలు, కానీ నువ్వే సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి నేను అనిల్కి చెప్పిన నా బాధ ఇట్లా ఇట్లా అని.
ఏది అనిల్ ఇందుకేనా నన్ను పిలిచింది?
ఆయన నాకు ఫోన్ చేసిండు, నాకు జ్యోతి కావాలి నాకు, లేకపోతే నేను బీర్ సీసా
కావాలంటే నేను ఏమన్నా షాప్ లో వస్తువునా తీసుకొచ్చి ఆయన చేతిలో పెడదానికి?
అదే ఆయనకు దొరికిన బీర్ బాటల్ అనుకుంటుండు. నేను నిన్ను కావాలంటే నీకు ఫో- ఫోన్ చేసిన.
అంటే నువ్వు మధ్యలో బ్రోకర్వా?
ఇప్పుడు
నేను ఎందుకు ఒకడైతమ్మా?
మరి నువ్వు ఆయన రమ్మంటే నువ్వు ఎట్లా పిలిపించినావు నన్ను?
అమర ప్రేమికుడికి ఒక ప్రేమికుడికి తెలుస్తుంది.
పెళ్ళైందని ఎట్లా ప్రేమిస్తాడు?
మేడిపల్లి స్టార్ అంటే చాలా మంది
పెళ్ళయిందని ఎట్లా ప్రేమించినావన్నా నువ్వు?
అడుగు, నువ్వు అడుగు.
మేడిపల్లి స్టార్ మేడిపల్లి స్టార్ మొత్తం ఫుల్ వైరల్ ఉండే ఏపీ తెలంగాణలో.
చెప్పు.
నీ వైరల్ నువ్వు గుద్దలు పెట్టి నువ్వు
వేరే వాళ్ళకి చెప్తే బాగుండని చెప్పి నేను అనిల్కి చెప్పిన నా బాధ, ఎందుకంటే నాకు దోస్తు కలుపుతారని చెప్పి పిలిచిన.
ఇప్పుడు నాకు చేసిండు జ్యో- జ్యోతి కోసం నేను పిచ్చలవాడ కొట్టుకుంటా, లేకపోతే కింద వాడి వండుకుంటా, జ్యోతి కోసం సనాలో చిట్టి కొట్టుకున్నట్టు రెండు సార్లు కొట్టుకుని చచ్చిపోతా, జ్యోతి నా ప్రాణం, జ్యోతి కోసం నేను బీర్ సీసాలు కాదు కోటర్ బాటిల్ పోయి పెట్టుకుంటా, ఏమైనా చేస్తా అంటుండు.
నా కోసం పిచ్చల మీద కొట్టుకుంటావా?
ఏమైనా చేస్తా
నేను మొత్తానికి కట్ చేస్తా, నా అమ్మడి పడ్డావంటే మొత్తానికి కట్ చేస్తా లేకుండా.
నీ గురించి ఏదైనా ఓకే, మళ్ళీ
నీకోసం ఏమైనా చేస్తాడంట.
ప్రేమిస్తా అంటే సరే ఏదైనా
ఏదైనా ఓకే అంట.
నిన్ను ఎట్లా లవ్ చేస్తాను నేను?
నిన్ను ఎట్లా లవ్ చేస్తావు చెప్పన్నా? నువ్వు లేవన్నా, ఈడ కూర్చో.
కాదు కాదు లవ్ కాదు లవ్
జరు, ఆడు జరుగు.
కూర్చో, కూర్చో, ఈడ కూర్చో.
లవ్ ఏమైతుంది చెప్పు? పెళ్ళి ప్రేమించుకుంటే తప్పేముంది?
ఇప్పుడు చెప్పు.
పెళ్ళైతే ఎట్లా ప్రేమించుకుంటారు?
ఏమైతుంది? ఎంజాయ్.
ఎంజాయ్ ఏంది?
ఇప్పుడు ఎంజాయ్ అయిపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు?
ఈయన ఇండైరెక్ట్ గా ఈయన ఏమంటున్నా నన్ను ఉంచుకో, నాతో ఉండిపో అంటుండు.
పెటాకు లేరు, ఎవరు పెళ్లి చేసుకోవట్లేరు, ఎవరు దేక్తలేరు అని నా అమ్మడి పడుతున్నావా?
అంటే నాకు చాలా మంది ఇష్టపడ్డారు అప్పట్లో.
నిన్న?
ఆ, ఇష్టపడ్డారు చాలా మంది.
ఏదో నలుగురు పేర్లు చెప్పు.
అప్పుడు శ్రీలీల ఒక ఆమె ఉండే నాకు క్లాస్మేట్, నేను టెన్త్ ఉంటే ఆమె ఎయిత్ ఉండే.
శ్రీలీల. నీ పక్కనే ఉంది కదా శ్రీలీల.
ఇక వాళ్ళందరి నన్ను ఏంటంటే ఇట్లా ఈమె లేక ఈమె ఎట్లా చేసిందో వాళ్ళు అట్లా చేసి వేరే పెళ్లి చేసుకున్నారు.
ఎందుకో నన్ను మాత్రమే ఎందుకు ఇష్టపడాలని ఉన్నదో మరి.
ఈమె జర నాకు ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయితే మంచిగా అనిపిస్తుంది దోస్తులు.
అంటే నువ్వు నాకు కాల్ చేసి చెప్పినావు అన్న, నేను ఎందుకన్నా జ్యోతి అంత ఇష్టపడుతున్నా అంటే జ్యోతి అంటే నాకు ఇష్టం అన్నావు. ఏంది అది నాకు అర్థం కాలేదు.
ఇష్టం అంటే ఒక్కొక్కరిది.
ఏం ఇష్టం? జ్యోతి అంటే నాకు ఇష్టం అంటున్నావు.
జ్యోతి అంటే జ్యోతి చూడంగానే ఇష్టం అనిపించింది నాకు.
అవి అంటే ఇష్టం అన్నావు, ఏంది అది?
ఇక అవన్నీ చెప్పొద్దు, అర్థమైపోతుంది. ఇష్టం అంటే ఇక మనిషి
ఏరో వాళ్ళ తెరువు పోతే సీసాలు గుంజుతారు కదా. జ్యోతి అయితే అమ్మాయికి రాలు పాపం, ఏదో ప్రపోజ్ చేస్తా అని
ఏ
నువ్వు నువ్వేం చెప్తావు చెప్పు ఇప్పుడు.
అనుకుంటాడు.
ఈ అమర ప్రేమ కూడా నువ్వు కావాలంటున్నావు, లేకపోతే
అమర్ ప్రేమ
ఉమ్.
చచ్చిపోతా
కూడా ఏ ఒళ్ళు కొవ్వు ఎక్కి కొట్టుకుంటా ఉండ ఆయన.
అంటే నీ గురించి నేను ఏదైనా చేసుకుంటా ఇక.
కోవట్టి కొట్టుకుంటా. నువ్వు అడుక్కో అన్నాను కదా, నువ్వేం
ఏం
ఉమ్.
అడుక్కుంటావు అడుకోతాను, ఎట్లా బతిమాడుకుంటావు బతిమాడుకో.
చేస్తావు నువ్వు?
నేనైతే తీసుకొచ్చిన నీ
ఉమ్.
కాదు, నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు చెప్పు.
దగ్గరికి.
నేను జాబు అంటే చేస్తాను, నేను ఏ జాబ్ అయినా అడక్క తినే నేను ప్రేమిస్తా, పోషిస్తా, నేను చేస్తా.
అంటే నీతో పాటు నేను అడకదిన్నా గిన్నె పట్టుకొని?
నేను ఇప్పుడు నీ ఎట్లా అంటే ఇప్పుడు నీ గురించి నేను ఏ పనైనా చేస్తా,
ఏది ఆడ గిన్నె పట్టుకొని నువ్వు తానా అంటే నేను తందానా అనుకుంటే వెనకరానా?
తందనని కాదు కానీ నేను జాబ్ అంటే నేను పోషించడానికి నాకు శక్తి ఉంది, నువ్వు ఓకే అంటే.
ఏం శక్తి ఉన్నది? నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నావా?
ఏం పోషిస్తావు అన్న?
ఉమ్, ఉమ్,
నా చీరలు, బట్టలు, బంగారం, మేకప్
తన మేకప్ ఖర్చుకి రోజుకి ఐదు వేలు కావాలి, శారీకి ఐదు వేలు కావాలి, మళ్ళీ రాంగపొంగ ఐదు వేలు కావాలి, తిండికి ఐదు వేలు కావాలి.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
నీకు వచ్చే జీతం ఎంత?
ఇరవై వేలు వస్తాయి.
ఇరవై వేలు దేనికి సరిపోతాయి?
మళ్ళీ ఇంకా మిగతా పర్సనల్ ఖర్చుకి పదివేలు అవుతాయి.
అంటే ఇప్పుడు నాతో మంచిగుంటే నేను అనేది ఖర్చు తగ్గిస్తుంటా.
ఏం పెట్టి పోషిస్తావు నువ్వు చెప్పన్నా?
ప్రేమ ప్రేమ అంటే ఆమెతో ఉన్నాక ఆమెకే అర్థమైపోతుంది. రెండు మూడు రోజులు నాతో ఉందనుకో,
నువ్వు
నీ ప్రేమ ఎవడికి కావాలి? ఇక్కడ డబ్బు కావాలి కానీ ప్రేమ ఎవడికి కావాలి?
నువ్వు సిగ్గుపడకన్నా, ఆమె ముఖంలో చూసి మాట్లాడు.
డబ్బు అంటే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది డబ్బు, కానీ ప్రేమ అనేది ఉండాలి. ఈ జనరేషన్ ఏంది, మీ అమ్మాయిలు ఇట్లా ఉంటే ఇట్లా అయిపోతుంది అంత మొగోళ్ళు అంతా అట్లా.
ఏమైపోతుంది?
అప్పుడు ఒక ఆమె ప్రేమించిన శ్రీలీల అని,
నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి
ఏమైంది?
నాతో
చూడలేకపోతున్నావా?
ఏమైంది?
ప్రేమించింది, అది చేసింది, ఎంజాయ్ చేసి వేరే తీసుకొని దెంగేసింది.
ఏం పెట్టట్లేదని గుద మీద తనిపోయిందా?
ఎందుకు ఎందుకు వెళ్ళిపోతున్నా అంటే ఆమె దగ్గర పైస ఉంది అది ఉంది అని చెప్పి. మళ్ళీ నాతో తిరిగిన ఎంజాయ్ చేసినట్టు నువ్వు మంచి కామెడీ చేసేది. అప్పుడు స్కూల్లో ఇలా కామెడీ చేసేది. అమ్మాయి ప్రేమించి కాలేజీలో ఏమో ఒక ఇలియానా అని ఉండే,
ఇలియానా లవ్
ఇలియానా
ఇలియానా
చేసింది.
ఇలియానా
ఇలియానా ఇలియానా అంటే ఆమె పేరు,
ఏది హీరోయిన్ ఇలియానా?
ఇలియానా నిన్నే ఇలియానాలో చూసుకుంటుండు.
హీరోయిన్ హీరో హీరోయిన్ ఇలియానా కాదు అట్లా. ఇక వాళ్ళ పోలికతో నువ్వు కొంచెం ఉండే వరకు నాకు మంచిగా అనిపించింది.
ఏది ఇలియానా ఎంత బక్కగా ఉంటుంది, నేను ఎంత
నిన్ను
బక్కగా అంటే
ఉంటా?
మమ్మాయిత్ ఖాన్తో పోలుస్తుంది తెలుసా ఆయన?
అట్లా నాకు మంచిగా అనిపించింది, ఎందుకంటే నేను చూడగానే మంచిగా అనిపించి నీ గురించి అట్లా.
అబ్బో, అంటే నేను నీకు మంచిగా అనిపిస్తే సరిపోద్దా? నువ్వు నాకు మంచిగా అనిపించద్దా?
ఎందుకంటే ఇంతకుముందు నాతో మంచిగా మాట్లాడేది, ఇప్పుడు మాట్లాడతలేదు కాబట్టి నీకు పిలిపించి నా బాధ చెప్పుకున్నా.
ఈయన ఏమంటే నిన్ను నడుము చూసి పడిపోయిందంట.
ఉమ్, అట్లా నేను నడుము చూసి ఇట్లా నడుస్తుంటావు కదా, వెనకకెళ్ళి ముంగడికెళ్ళి చూసే వరకు నా మైండ్
టిక్క టిక్క నడుస్తుంటే చూసి పడిపోయిందంట. ఇక దానికోసం పిచ్చోడు అవుతుండు.
ఏమైంది
నీ ఏం
మైండ్ ఫ్యూజులు ఎగిరి మైండ్ ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
మైండ్? కాదు, నువ్వు పిచ్చోడు అవుతున్నావు అని చెప్తే ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేద్దును కదా.
ఎర్రగడ్డ ఏం లేదు కానీ ప్రేమ అంతే కదా.
ప్రేమ.
ప్రేమ ప్రేమ దోమ.
ఇప్పుడు నువ్వు ఎట్లా బతిమాడుకుంటావు? బతిమాడుకున్నా
నువ్వు బతిలాడుతున్నా కానీ ఆమె ఏమి యాక్సెప్ట్ చేస్తలేదు ఇప్పుడు.
నువ్వు కాలు పట్టుకుంటావా, ఏం చేస్తావా, నెత్తి పట్టుకుంటావా, జుట్టు
ఉమ్. ఆమె ఏమంటుంది తెలుసా, నేను ప్రేమించాను, డబ్బు ఉందని ప్రేమిస్తాను అంటుంది. ఇక అట్లా
డబ్బు నీ దగ్గర డబ్బు ఉంది కదా అన్న. నువ్వు మేడిపల్లి సార్ ఎన్ని బీర్ సీసాలు ఉన్నాయి నీ దగ్గర?
మేడిప ఎన్ని మంది నన్ను ఒప్పుకుంటారు కానీ ఈమె ఒప్పుకుంటలేదు ఈ మధ్య.
ఎన్ని బీర్ సీసాలు ఉన్నాయన్న నీ దగ్గర? అన్ని బీర్ సీసాలు పెట్టుకుని అమ్ముకోవచ్చు.
మొత్తం నువ్వు ఏమంటుంది, అప్పుడు ఏమో నా వీడియోలు నచ్చింది, ఇప్పుడు ఏమంటే పిచ్చి పిచ్చి వీడియోలు తీస్తున్నా అందుకని అంటే నాకు ఇష్టం లేదు అనే వరకు నా బాధ నీకు చెప్పుకున్నా.
ఇప్పుడు ఏం అడుగుతావు అన్న ఆమెకు?
ఇప్పుడు ఏమంటే చెప్పు,
ఎట్లా
ఏగో ఈ టీ షర్ట్ చూడు, ఈ జుట్టు చూడు, నేను కావాలా?
టీ షర్ట్ అంటే స్టై స్టైల్ ఇది అట్లా.
స్టైల్ అన్నావా?
ఆ, ఉమ్. ఏ హీరో హీరో లెక్కలేనా?
ఒక గిన్నె ఇస్తే ఎవరు నువ్వా?
ఉమ్.
హీరో లెక్క కాదు, ఒక జీరో
నీకోసం ఒక డైలాగ్ చెప్తాడు చెప్పన్నా, అందమైన
ఆ.
లెక్క ఉన్నావు.
డైలాగ్ చెప్పన్నా,
ఇప్పుడు అందమైన డైలాగ్ అంటే ఆమెకి చాలా డైలాగులు చెప్పిన చెప్పి మంచి నేను అతను మంచిగా ఉండే.
చెప్పు.
ఇప్పుడు ఏంటంటే నన్ను ఇష్టపడతలేదు. ఎందుకు ఇష్టపడతలేదు అంటే నా వీడియోలు అప్పుడు మంచిగా ఉండే, మేడిపల్లి స్టార్ అంటే మామూలు వ్యక్తి కాదు, అప్పుడు సూపర్ వీడియోలు చేసేది.
అలా నేను చూసి నవ్వుతుంది.
ఇప్పుడు ఏంటంటే అన్ని నువ్వు పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నావు అంటే నాకు ఇష్టం లేదంటే ఎందుకు అప్పుడు ఇష్టపడ్డావు కదా అని నేను అన్నా. అంటే అప్పుడు ఇష్టం అనిపించింది, ఇప్పుడు ఇష్టం అనిపిస్తలేదు అంటే నా నీకు పిలిపించి నువ్వు కలపాలి కానీ ఇంకా నువ్వు పెద్దగా చేస్తున్నావు కథ
జుబ్ జుబ్ డైలాగ్ ఒకటి ఆమెను పడేయన్న చూద్దాం.
తెలుసా. మేడిపల్లి స్టార్ అంటే జుబ్ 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 మీ జుబ్బు గుద్దల కసు గుద్దల బ్యాడ్ కామెంట్ వాళ్ళకి నా లవర్కి I love you అట్లా.
అయ్యో ఆయిలే మళ్ళీ
మళ్ళీ చెప్పు చెప్పు
అట్లా.
నీకోసం ఏమైనా చెప్పు తీసుకున్నాను కొట్టుకుంటాను చెప్పన్నా
చెప్పు
ఆల్రెడీ నేను ఆల్రెడీ నేను చెప్పు నెత్తిలో పెట్టుకుని ఒక వీడియో ఇట్లా చేసిన ఈమె గురించే,
నేను.
చెప్పు, నా గురించి చేసినావా?
ఆ ఆ చెప్పు చూసి ఆ చెప్పు కూడా పెట్టుకోమని చెప్తారా?
నీ గురించే అట్లా చెప్పుకు అంటే అప్పుడు ఇట్లా పోరగాళ్ళు ఏదో ప్రేమించక ప్రేమిస్తే మంచి ప్రేమించాను రా నాయన, నువ్వు ఆని ప్రేమించి మళ్ళీ వేరే వంతుడు వేరే ఇట్లా లాస్ అయిపోతుంది. ఒక చెప్పు నెత్తిలో పెట్టుకో
అయితే మొన్న నైట్ వీడియో కాల్ చేసిన అంట అన్న మీకు?
చేసినప్పుడు మాట్లా ఇప్పుడు మాట్లాడతలేదు.
ఏం చేసిరన్న వీడియో కాల్?
ఎప్పుడు చేసినావు వీడియో కాల్ చూపి చూపి.
వీడియో కాల్ అంటే మామూలుగా మాట్లాడి తిన్నావా పన్నావా ఇట్లా మామూలుగా
అయినా నాకు వీడియో కాల్ ఎప్పుడు చేసినావు నువ్వు?
వీడియో కాల్ ఎప్పుడు చేసినా చెప్పండి.
చేసినావు అంటే ఆమె అన్ని ఇప్పుడు మనిషి
నైట్ నా మొగుడే ఉంటాడు పక్కన, నువ్వు ఎప్పుడు చేసినావు?
చేసినా అదే ఎత్తుకోలేవని
అసలు నువ్వు చేసిన అటు చూపి,
ఎత్తుకోలేరు
అట్లా.
సాక్ష్యం చూపి.
అన్న. ఆమెలో నీకు ఏం నచ్చుతుందో చెప్పన్న.
ఆమె ఏంటంటే హైటు, ఆమె షేప్స్ అట్లా అట్లా మంచిగా అనిపించింది అట్లా అట్లా మంచిగా.
సో
నువ్వు కొట్టినా పర్వాలేదు, నువ్వు అంటే నాకు ఇష్టం కాబట్టి ఎన్ని దెబ్బలైనా తింటా అట్లా.
దేని దెబ్బలైన తింటాడు.
ఇష్టం ఇష్టమేంది ఇష్టమేంది?
ఇష్టం అంటే ఇక మీరేమో అర్థం చేసుకుంటలేరు నా బాధ.
ఈ బాధ
బాధ బాధ బాధే ఉంది ఇందులో నీకు.
ఆయలే నీ షేప్స్ చూసారు, వాడు అదే చూసి లవ్ చేస్తుండు.
ఆ బీర్ ఆ బీర్
నువ్వు పెళ్ళయిందని చూస్తలేడు, నేను ఎట్లనైనా వేసుకోవాలి వేసుకోవాలి అని చూస్తుండు.
అంటే నువ్వు ఇన్ని చూస్తావు, ఏదో మేడిపల్లి స్టారు వీడియోలు చేద్దురా అంటే పోనీ అని వచ్చి చేసిన దానికి నా షేపులు, నా బ్యాకు, నా నడుము అన్నీ చూసి ఇష్టపడతావా?
చేసిన అంటే అట్లా చూసి అంటే మనిషికి కళ్ళు ఎందుకు ఇచ్చింది దేవుడు, చూడనీకే కదా.
ఇష్టపడ్డా కాదు, ఇష్టపడ్డాడు అయినా ఒక పెళ్లి గంధాన్ని ఇష్టపడితే దగ్గరుండి పెళ్ళైనా చేద్దును కదా.
పెళ్ళయింది అన్న, ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు ఆమె డైరెక్ట్?
పెళ్ళి పెళ్ళి అయ్యిందా కాదని కాదు కానీ ఇప్పుడు ఎంత మనసు ఒక్కసారి ఓకే అయిపోయినాక మనం
ఇప్పుడు నా పెళ్ళ నా ఇల్లు, నా సంసారం, నా మొగుడిని, పిల్లల్ని అందరిని వదిలేసి రమ్మంటున్నావా?
అంటే ఉండు వాళ్ళతోనే ఉండు, కానీ అప్పుడప్పుడు నేను వస్తుంటా ఇట్లా వచ్చి ఇట్లా
అంటే అప్పుడప్పుడు నువ్వు రావాలి, నేను నా మొగుడు రోకల బండి అందుకొని నన్ను వాయించాలి.
వాయించాలంటే వానికి ఇట్లా నేను ఒక బీర్ సీసా చూపిస్తే వెళ్ళిపోతాడు ఇక.
అరే మొన్న నాకు ఫోన్ చేసి చెప్పినావా అన్న, మేము ఇద్దరం బయటికి పార్క్ అవుతున్నాము కొంచెం పర్సనల్ కానీ గడి
ఏదో పార్కులో గడ్డి పీకడానికా?
పార్క్ అని కాదు గడ్డి కాదు ఇట్లా ఎంజాయ్ చేద్దామని పోతే అంటే రాలేదు.
రాలేదు, వచ్చిందని చెప్పినావు నువ్వు.
వచ్చిందంటే ఇక చెప్పుకోవాలి, ఇజ్జత్ పోతుంది చెప్పకపోతే అట్లా.
అన్న మొన్న మెట్రో స్టేషన్ కాడ ఇద్దరు కలిసి లవ్ డువేట్లో పాటలు పాడుకుంటారు కదా అన్న, అందులో ఒకటి కింద ఏమన్నాడో ఒకటి కామెంట్ చేశారు, మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి, నిండు నూరేళ్ళు బీర్ సీసాలు క్వార్టర్ బాటిల్ వాటర్ బాటిల్ పెట్టుకుంటా బతకండి అని కామెంట్ చేసి.
ఇలా అది పెట్టింది కానీ ఒప్పుకుంటలేదుగా.
పెట్టుకుంటారా నువ్వు?
మంచిదే అంటే ఆడు మంచిగా పెట్టిన
పెట్టుకుంటారా మీ ఇద్దరు కలిసి?
నాకేం అవసరం, ఆయన పెట్టుకుంటాడు, నాకేం అవసరం?
కామెడీ పెళ్ళి పెళ్లి చేసుకుంటే అది అంటే ఆమె మళ్ళీ ఏమంటుందో ఆమెను అడగాలి మీరు అట్లా.